హలో ఎవ్రీవన్, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీరు చూస్తున్నది మునగాకండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలాంటి మునగాకుతో మనం ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మరి ఆ పౌడర్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మునగాకంటే హెల్త్కి చాలా మంచిది. ఈవెన్ క్యాన్సర్ పేషెంట్స్ కూడా ఈ మునగాకు రెగ్యులర్గా తినటం వల్ల కోలుకుంటున్నారు అని తెలుస్తుంది కదా ఈ మధ్య. దీనివల్ల మూడు వందల రకాలైన రోగాల నుంచి మనం బయటపడవచ్చు. షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. ఇలాంటివి ఎన్నో ఎన్నో ఉన్నాయన్నమాట ఉపయోగాలు. సో ఈ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలంటే ముందు ఈ కొమ్మల నుంచి ఆకును వేరు చేసి శుభ్రంగా కడగాలి. అయితే ఇక్కడ నేను ఒక తప్పు చేశానండి, ఆకు తీసిన తర్వాత కడిగాను. అలా కడగడం వల్ల నాకు చాలా ఇబ్బంది అయింది. మూడు నాలుగు బకెట్ల వాటర్ పట్టింది. మీరు కొమ్మలే ముందు జాడిచ్చి కడగండి, ఆ తర్వాత ఆకు వేరు చేయండి. ఇప్పుడు ఆకుని ఒక పొడి క్లాత్ మీద వేసి ఒక రెండు మూడు గంటల పాటు ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ గాల్లో. ఆకులన్నీ పూర్తిగా ఆరిపోయాయండి, తడి అనేదే లేదు. మధ్య మధ్యలో కలుపుతూ ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ ప్రిపరేషన్ ఏంటి అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఈ బౌల్తో చూసారు కదా, ఈ బౌల్తో బౌల్ పచ్చెనపప్పు తీసుకుంటున్నాను. ఈ పచ్చెనపప్పు ఎటువంటి ఆయిల్ లేకుండా చక్కగా దోరగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ దోరగా చక్కగా వేయించుకోవాలి. లోపల వరకు పచ్చి అనేది లేకుండా వేగాలన్నమాట. కలర్ చేంజ్ అయ్యి చక్కగా పప్పులు మంచిగా వేగిపోయాయి కదా. ఈ స్టేజ్లో తీసేసుకుని వేరే బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతో ఇదే గిన్నెతో మినపగుళ్ళు కూడా వేసుకుంటున్నాను. వీటిని కూడా అంతేనండి, దోరగా చక్కగా పప్పు లోపల వరకు వేగేలాగా వేయించుకోవాలన్నమాట. సిమ్లోనే వేయించుకోవాలి. అంతే, నాలుగు మూడు నిమిషాలు పడుతుంది, అప్పటి వరకు వేయించుకోవాలి.
పప్పులైతే చూడండి చక్కగా వేగిపోయాయి, మంచి కలర్ వచ్చాయి, దోరగా వేగిపోయాయి. ఇంకా వీటిని కూడా తీసి వేరే బౌల్లో వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి ధనియాలు, ఏ గిన్నెతో అయితే పప్పులు తీసుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె ధనియాలు. ఇవి కూడా అంతేనండి, చక్కగా దగ్గరే ఉండి మంచి వాసన, ధనియాలు వేగిన వాసన చాలా బాగుంటుంది. అలా మంచి స్మెల్ బయటకు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వేగేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ అంతా మెంతులు కూడా వేస్తున్నాను. అలాగే ఒక పెద్ద గరిటెడు అంటే నాలుగు టేబుల్ స్పూన్లు జీలకర్ర కూడా వేసాను. ఇవన్నీ కలిపి ఇప్పుడు చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి ధనియాలు మంచి కలర్ వచ్చేసాయి కదా, చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు తీసేసేద్దాం, వీటిని కూడా వేరే బౌల్లోకి మార్చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి నేను ఎన్ని తీసుకున్నానంటే ఇదే గిన్నెతో రెండు గిన్నెలు తీసుకుంటున్నాను. మిరపకాయలు కూడా వేగిపోయాయి, మనం ఆయిల్ వేయకుండానే వీటిని కూడా తీసి వేరే బౌల్లోకి వేసేసుకుందాం. మునగాకు ఇదే గిన్నెతో నాలుగు ఇలా బాగా ఆరిపోవాలి, నాలుగు వేసుకుందాము. రెండు,
మూడు, నాలుగు. ఇప్పుడు ఈ మునగాకు కూడా వేయించుకోవాలండి. దగ్గరే ఉండి ఇట్లా లైట్గా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఇలా ఇక్కడ చూడండి, ఇది కొంచెం వేగుతూ ఉంది కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయింది సిమ్లోనే. ఈ స్టేజ్ సాల్ట్ కాదు, కల్లుప్పు ఇది. ఈ కల్లుప్పు పావు బౌల్ తీసుకున్నాను. ఇదే గిన్నెతో పావు గిన్నె, అన్ని ఏ గిన్నెతో అయితే కొలుచుకున్నామో ఆ గిన్నెతో పావు గిన్నె కల్లుప్పు వేసి బాగా ఇలా కలుపుకోవాలి. కల్లుప్పు ఈ మునగాకు ఇవి రెండు కలిసి బాగా ఇలా చక్కగా వేగిపోతాయి అన్నమాట. అలాగే దీనిలో మళ్ళీ మనం కరివేపాకు కూడా యాడ్ చేద్దాం. శుభ్రంగా కడిగి నీడలో పూర్తిగా ఆరిపోయిన కరివేపాకు ఇది. నీడలో మాత్రమే ఆరపెట్టుకోవాలండి. చూడండి ఇలా అవ్వాలి. మనం ఇలా నలిపితే చక్కగా ఇలా అయిపోవాలి. ఇది వేసేసాను. ఇప్పుడు ఈ మూడు కలిపి వేగాలన్నమాట. ఉప్పు, కరివేపాకు, ఈ మునగాకు కలిపి చక్కగా ఏగుతాయి. అప్పుడు మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా ఈజీ అవుతుంది అనమాట. ఈ మునగాకు త్వరగా పౌడర్ అవ్వాలంటే ఉప్పుతో కలిపి వేయించుకోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కరివేపాకు పొడి కానీ మునగాకు పొడి కానీ ఇట్లా ఈ కల్లుప్పుతో పాటు వేయించుకుంటే ప్రిజర్వేటివ్ కూడా మనం దాదాపు సిక్స్ మంత్స్ వరకు నిలవ ఉంటుంది ఇది. కాబట్టి ఉప్పు కూడా వేయించుకోవాలి ఇలా చక్కగా. చూసారా, ఇలా చూడండి, ఇంతవరకు వేయించుకుంటే చాలండి. ఇప్పుడు దీన్ని మనం ఆరబెట్టుకోవాలన్నమాట. ఫ్యాన్ గాల్లో బాగా ఆరిన తర్వాత ఇది కాస్త క్రిస్పీగా అయిపోతుంది ఆకంతా. అప్పుడు మనం మిక్సీ పట్టుకోవచ్చు. చూసారా, ఇంతవరకు మించి మనం వేయించుకోకూడదు, మునగాకులో ఉన్న వాల్యూస్ అన్ని పోతాయి. దీన్ని ఇప్పుడు మనం ఫ్యాన్ గాల్లో పెట్టామనుకోండి చక్కగా ఆరిపోవాలి. ముందైతే దీన్ని తీసేసుకుందాం. ఇంకా ఇప్పుడు చూడండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, చాలా పెద్ద కమలా పండు అంత చింతపండు. దీన్ని దీన్ని ఇలా ఇది కొంచెం నిలవ ఉండాలన్నా మంచి టేస్ట్ రావాలన్నా పౌడరు దీన్ని కూడా కొంచెం వేడి చేసుకోవాలన్నమాట చింతపండుని కూడా. ఇలా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా దీన్ని ఆ వేడిలో అలా ఉండనిద్దాం. ఈ వేడిలో ఇలా ఉంటే సరిపోతుంది.
ఒక నిమిషం పాటు చింతపండుని ఇలా చేత్తో అంటే చక్కగా ఈవెన్గా వేగిపోతుంది. మనం వేయించి పెట్టుకున్న పప్పులు, ధనియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, మునగాకు అన్నీ కూడా పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని దానిలో ఒక మిక్సర్ జార్ పెట్టుకొని కొంచెం కొంచెం ఈ పదార్థాలు వేసుకుంటూ వీలైనంత వరకు మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంత మెత్తగా, సాధ్యమైనంత వరకు ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. అలాగే మిగిలిన పప్పులు అన్నీ కూడా వేసేసుకోవాలి. నాకైతే రెండు సార్లకి చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మునగాకు
కరివేపాకు, ఉప్పు ఇవి కూడా మెత్తగా పట్టేసుకోవాలన్నమాట. ఈవెన్గా చక్కగా చూడండి, ఇక్కడ మీరు నేను చూపిస్తున్న విధంగా ఉప్పు వేస్తే ఇంత చక్కగా మెత్తటి పౌడర్ అవుతుందండి. ఎక్కడ అతుక్కోదనమాట మునగాకు అనేది, చక్కగా పౌడర్ అయిపోతుంది. చూసారా? ఇప్పుడు ఎండుమిర్చి కూడా అలాగే వేసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఎండుమిర్చి కూడా మనం చక్కగా వేయించుకున్నాం. ఎక్కడ కూడా ఒక్క చుక్క కూడా ఆయిల్ వేసుకోలేదండి ఈ రెసిపీకి, అది గమనించండి. మిగిలిన ఎండుమిర్చి మరొకసారి వేసేసి మెత్తగా పౌడర్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. చూసారా, చక్కగా మెత్తగా అయ్యాయి. ఒక్కటేనండి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన టిప్ ఏంటంటే అన్నీ కూడా పూర్తిగా చల్లారాలి, అప్పుడు చక్కగా పౌడర్ అవుతుందనమాట. ఒక్కొక్కసారి స్టార్టింగ్లో నాకు మునగాకు నేను పౌడర్ చేయాలంటే అతుక్కుపోతూ ఉండేదండి, అలాగే పలుకు పలుకుగా ఉండేదనమాట. నేను గమనించి తెలుసుకున్న విషయం ఇది. ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. వేగిన తర్వాత ఒక వన్ అవర్ అయినా సరే పూర్తిగా చల్లారే వరకు చల్లబెట్టుకొని ఆ తర్వాత ఇలా మనం పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, అన్నీ మిక్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని దీనిలోకి ఒక రెండు మూడు గరిటెల ఈ పౌడర్ని వేసుకొని, మనం చింతపండు కూడా వేయించి పెట్టుకున్నాం, ఎందుకంటే ఈ పౌడర్ నిలవ ఉండాలంటే కొంచెం వేయించుకోవాలి. ఈ చింతపండు అంతా ఇందులో వేసేసుకొని పల్స్ తిప్పుకోవాలి, అప్పుడు చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా పౌడర్ అయిందో. చింతపండు ఎక్కడ కూడా మెత్తగా చుట్టుకుపోయినట్లే ఉండదన్నమాట. చూసారా, ఇలా వస్తుందన్నమాట చింతపండు కూడా లైట్గా వేయించుకుంటే. ఇప్పుడు ఏ గిన్నెతో అయితే అన్నీ తీసుకున్నామో అదే గిన్నెతో పావు గిన్నె పొట్టు ఒలిసిన వెల్లుల్లి, మనం ఈ చింతపండు పట్టుకున్న దానిలోనే ఈ వెల్లుల్లి కూడా వేసేసుకొని పల్స్ తిప్పుకోవాలి. ఇది కూడా అంతేనండి, పల్స్ తిప్పుకుంటే చూడండి ఇలా వస్తుంది. వెల్లుల్లి అయితే ఖచ్చితంగా కొంచెం ఇట్లా చెమ్మగా ఇట్లా వస్తుంది, పర్వాలేదు. అయినా కూడా చూడండి, దీన్ని ఇప్పుడు ఈ పౌడర్లో వేసి కలిపేసుకోవాలి బాగా. చూసారా ఎట్లా కలిసిపోయిందో చక్కగా వెల్లుల్లి చింతపండు అంతా కూడా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే పౌడర్ అనేది చక్కగా పౌడర్ లాగానే వస్తుంది. ఇప్పుడు ఈ బేషన్లో అన్నీ కూడా చక్కగా ఈ గెరిటతో ఒకసారి కలిపిన తర్వాత చేయి పెట్టేయాలండి. పొడి చేయి పెట్టి చేతితో బాగా పిసుకుతూ కలుపుకోవాలన్నమాట. అప్పుడు వెల్లుల్లి చింతపండు ఇవన్నీ కూడా బాగా కలిసి చాలా టేస్టీగా ఈ మునగాకు పౌడర్ ఉంటుంది. ఇలా రెడీ అయిన ఈ పౌడర్ని ఒక ఎయిర్టైట్ కంటైనర్లో భద్రపరుచుకున్నారనుకోండి, మూడు నుంచి ఆరు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ కాలమే ఉంటుంది. మరి చూసారు కదా, ఈ వాల్యుబుల్ వీడియో మీకు నచ్చితే తప్పకుండా Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారనుకోండి, రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే మునగాకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. నచ్చితే వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటారు. వీడియో చూసిన తర్వాత మీరు ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. Thank you.